అమ్మలు నిద్రపోమంటే ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం. మాహిష్మతి సామ్రాజ్యం. నా ఆజ్ఞను అందరూ పాటించాలి. పాటించిన వాళ్ళకి శిక్ష, పాటించని వాళ్ళకి శిక్ష పడుతుంది. మా మంత్రి గారు మీ అందరికీ అన్నీ చెప్తారు. ఇప్పుడు ఆయన ఇక్కడ లేరు. నా ఆజ్ఞని అందరూ పాటించాల్సింది. నా ఆజ్ఞని అందరూ పాటించాలి.
పాటిస్తాం మహారాణి. మా ఇంటికి మీరేగా మహారాణి. మా ఇంట్లో నేను మహారాణి, ఇంకా నువ్వు మహా.
ఇంతకీ నువ్వెవరు?
మీ మాతను మహారాణి.
మాతవైతే మాత్రం
మీ మాతాశ్రీని.
ఇలాంటి మాతాశ్రీలు మీకు ఉంటే కామెంట్ చేయండి.
ఎవరక్కడ మా మహారాణికి తాటి ముంజలు కావాలంట. డజన్ నాలుగు.
నాకు ఎక్కువగా నవ్వితే కొరపోతుంది.
నాలుగు నాలుగు రా.
ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. నువ్వు ఒక మంత్రివా? ఎలా నువ్వు ఎలా?
నాలుగు బుట్టలు అని అనాలి.
నాలుగు.
నాలుగు బుట్టలు తాటి ముంజలు.
కాదు, నాలుగు
అన్ని తినర్రా.
నాకు అసలు
రాజుల కాలంలో బుట్టలు అనాలి, బుట్టలు అని చెప్పాలి.
10 కోట్ల బుట్టలలో తాటి బుట్టలు.
మంత్రి గారు బై మిస్టేక్ చెప్తున్నారండి, నేను 10 కోట్లు తిననండి. ఒకటి తినడానికి ఆపసంపాలు పడుతున్నానండి. ఒకటి చెప్పమని చెప్పండి.
తోలు తీసి మీకోసం స్పెషల్గా తెప్పిస్తాను.
ఆ 10 కోట్లు
తోలు తీసి కాదురా, చెక్కు తీసి.
ఆ 10 కోట్ల
కన్నయ్య, ఒక 10 బుట్టలు అని చెప్పాలి. ఆ బుట్టల్లో వస్తుంది.
10 కోట్ల బుట్టలు.
మళ్ళీ 10 కోట్లు అంటాడు.
మన రాణి గారికి సరిపోతాయా? 10 రోజులకు కావాలి కదా. రోజుకు కోటి.
ఆ 10 కోట్ల పుట్టలో తాటి ముంజలు తొక్కులు నువ్వే తీయాలి, సరేనా?
తొక్కులు తీయాలా?
వాడు జీవితకాలం సరిపోయింది వాడికి. పడిపోయాడు.
తీయమ్మా.
పడిపోయాడు.
ఇంతకీ నా ఆజ్ఞను పాటించని వాళ్ళు ఎవరు? దీని గోల ఏంటి? నా ఆజ్ఞ
ఇదిగోండి, మీ ఆజ్ఞను పాటించని ఇద్దరు. ఇదిగోండి, ఈ బుల్లి క్రికెట్ బ్యాట్, ఈ బుల్లి క్రికెట్ బ్యాట్, ఈ బుల్లి బాల్.
ఇవి ఏం చేసేదిరా?
మీ ఆజ్ఞను పాటించలేదు.
నా ఆజ్ఞని ఇప్పటి నుంచి శిరసాలించాలి అనేదో అంటారు కదా, అది.
మహారాణి గారు, ఇంకొక ఆజ్ఞని ఇవ్వరా మాకు? నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి. నన్ను ఒకటి ఆజ్ఞాపించండి, అదేందో అడుగుతాను.
ఆలోచించుకోనివ్వు మాతా పిత.
అది ఏం ఆజ్ఞాపించాలో నేను చెప్తాను.
మాతాజీ.
ఇంకా.
ఆజ్ఞని ఆలోచించనివ్వండి.
మాతాజీ.
అది నేను ఆలోచించాను.
ఏంటది?
మా అమ్మాయి దుప్పటిని కిందకే ఇచ్చిందండి. అది మట్టి అయింది కదా, అది వాష్ చేయటానికి తనే ఉతకాలని ఆజ్ఞ ఇవ్వండి కొంచెం.
ఇంతకీ నువ్వెవరివి?
మీ మాతాశ్రీని.
కానీ నీకంటే నేను మహారాణిని, నువ్వే ఉతుకు. వాషింగ్ మిషన్ ఎందుకుంది నాకు అర్థం కాదు కానీ నా ఆజ్ఞని అందరూ పాటించాలి, నేను చెప్పిందే చెయ్యాలి అని నా కోట.
అమ్మో, ఈ మహారాణి దుప్పటి ఉతకాల తర్వాత.
ఇంతకీ నువ్వెవరో నాకు తెలీదు, నన్ను మా దుప్పటి ఉతకమంటున్నావా?
ఏంది మహారాణి మరి ఇది?
నా ఆజ్ఞని అందరూ పాటించాల్సిందిగా.
నేను దుప్పటినే
హలో,
అసలు నాకు డౌట్ వచ్చింది ఇప్పుడు. పూర్వం మహారాజులు మహారాణులకి ఎందుకు వెనకాల వాళ్ళు చిమ్ముకుంటా ఎందుకు వస్తారు రాజ్మహల్లోకి?
మా డాడీ అయితే ఇలా ఉంది కదా, ఎవరన్నా డ్రెస్ కానీ చున్నీ కానీ, మనం చీర కట్టుకుంటాం కదా, అది కింద అంటే చున్నీలు ఉంటాయి కదా, నన్ను చూపి అమ్మా,
రో
నన్ను చున్నీలు ఉంటాయి కదా, అవి కింద ఈడిస్తే మా డాడీ అప్పుడు ఒకసారి అన్నారు, నాకు అది గుర్తుకొస్తుంది.
హైదరాబాద్లో ఒక ఆమె రోడ్డు దాటుతూ,
ఏందా రోడ్డు ఊడుస్తుందా?
అంటే మరీ కొంతమంది చున్నీలు వేసుకోవటం,
లేగు మంత్రి.
చీరలు అవి పైట చెంగులు కానీ కింద మట్టి ఈడుస్తూ వెళ్ళిపోతారు. మరి అది స్టైలో తెలియకో కానీ మనం బయటకు వచ్చేటప్పుడు, అమలు నాన్న చెప్పేది ఏంటంటే, మనం బయటకు వచ్చేటప్పుడు ఒకసారి జాగ్రత్త చూసుకొని అప్పుడు బయటకు రావాలి అని.
అవును, మహారాణిని చూడ, మహారాణి చూడు ఎంటుకలు మాత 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 పిత, ఒకసారి అట్లాగే వండి, అట్లాగే వండి,
హ్మ్.
మాతాని పట్టుకొని మాతా పిత అంటున్నావు, నువ్వేం మంత్రివయ్యా?
ఇటు ఇటు రండి ఒకసారి, అట్లాగే ఇటు రండి ఒకసారి, ఇటు రండి ఒకసారి.
<laughs>
మహారాణిని నెట్టే
మహారాణి అతకునా
ఏంటి
ఈ బొద్దింక శవాన్ని, ఈ పేపర్ని, వీటన్నిటిని వేరేసిన ఆ మహారాణి
ఏ అవన్నీ ఎవరేసారు?
నువ్వే
నీకు అంత ఇబ్బందిగా ఉన్నట్లయితే నా వెనకాల నా దుప్పటిని పట్టుకో మంత్రి.
పట్టుకునేదంటే నీ మొహానే కప్పేస్తా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మహారాణి బ్యాటరీ అయిపోయింది. Bye bye. I am not Maharani, I am Lakshmi Prasanna. Bye bye.
నాయనా, ఏంది నీ విన్యాసం?
ఇప్పుడు మహారాణి అదే చిచి మహారాజు కొంచెం ఇలా ఉంటావా? కాలు ఇలా ఉంటున్నాను కదా, ఏం పెట్టుకోవాలి అసలు కూర్చుంటా.
ఇదిగో దీని పెట్టుకో, నేనే అయిపోగొడతాను.
నేనే ఇక్కడి మహారాజుని.
బాయ్ ఫ్రెండ్స్.
నన్ను చూపించండి. హే, నేనే ఇక్కడి మహారాజుని. నా ఆజ్ఞని పాటించాలి, లేకపోతే ఈ కత్తితోటి వాళ్ళ మరణాన్ని చూస్తాను.
మహారాజా, అది కత్తి కాదు మహారాజా, మీరు చేసిన చిన్న బ్యాట్. సరే ఫ్రెండ్స్, బాయ్. ఈ కామెడీ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా
గివ్స్ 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 సబ్స్క్రైబ్.
ఈ కామెడీ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1K subscribers అయినందుకు thank you friends, bye.
ఆ క్రికెట్ బ్యాట్ ఎక్కడ ఉంది? ఎలా ఉందో కామెంట్ చేయండి.